వారాహి అమ్మవారి పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో మొదలు పెడదామండి. మీరు పూజలు వ్రతాలు ఏమీ చేయాల్సినటువంటి పని లేదు. ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలు. అది కూడా మీరు ఉదయం నిద్రలేస్తారు కదా, నిద్ర లేచిన వెంటనే ఈ మాటను చెప్పుకోండి. అలాగే మీకు కుదిరితే ఎప్పుడైనా ఖాళీ సమయాల్లోనైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. అలా చెప్పుకోవటం వలన ఏంటి ఉపయోగము అంటే, వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి మాట అన్నమాట అది. అది చెప్పుకోవటం వలన మీకు జరగనే జరగవు అనుకున్నటువంటి ఏ పనులైనా సరే ఖచ్చితంగా జరుగుతాయి. ఆ తల్లి యొక్క ఆశీస్సులతో, ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఆ మాట వల్ల మీ యొక్క కొండంత కష్టమైనా సరే వెన్నలాగా కరిగిపోతుందనమాట. అంత శక్తివంతంగా ఈ మాట అనేది మీ యొక్క జీవితాన్నే మార్చేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది కూడా బిజీగా ఉన్నటువంటి ఈ రోజుల్లో పూజలు చేసుకోవాలన్నా, వ్రతాలు చేసుకోవాలన్నా, ఏదన్నా చిన్న పూజ కానివ్వండి, చిన్న పని కానివ్వండి, దైవానికి సంబంధించి చెయ్యాలంటే పాపం కొంతమంది చేయలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే వారి యొక్క కుటుంబ పరిస్థితులు అవ్వచ్చు, సమయం అనేది అనుకూలత లేకపోవటం అవ్వచ్చు, లేచిన దగ్గర నుంచి ఆడవారు బయటికి వెళ్ళాలి, అలాగే మగవారు బయటికి వెళ్ళాలి. వారి యొక్క పనుల్లో బిజీగా ఉండటం వలన మనసులో ఎంతగానో పూజలు చేద్దాము అని చెప్పేసేసి భావిస్తూ ఉంటారు. కానీ వారి యొక్క వృత్తిరీత్యా, వారి యొక్క బిజీల వల్ల ఏంటంటే అస్సలు వారికి సమయం అనేది అనుకూలించక చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. అలాగే కష్టాలు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఒకటి చేస్తే ఒకటి మానుకోవాల్సినటువంటి పరిస్థితి. అలాంటి వారు చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏంటంటే మీరు పూజలు వ్రతాలు ఏమి చేయాల్సినటువంటి పని లేదండి. ఈ మాట అనుకోండి చాలు. ఈ మాట అనుకోవటం వలన మీరు పూజలు వ్రతాలు చేసిన దానికన్నా కూడా 1000 రెట్ల పుణ్య ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ వారాహి తల్లి యొక్క ఆశీస్సులతో మీ యొక్క కష్టమంతా కూడా కరిగిపోతుందన్నమాట. ఎందుకంటే ఆ తల్లి ఎంతో చల్లని తల్లండి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా మనము తలుచుకున్నా చాలండి, మనకున్నటువంటి సమస్యలు ఆ తల్లికి అర్థమవుతాయన్నమాట. అలా ఆ తల్లికి మీకు ఏదన్నా సమస్య ఉన్నా, ఇబ్బంది ఉన్నా చక్కగా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారు అనంటే ఆ తల్లికి ఇష్టమైనటువంటి ఈ మాటను కూడా చెప్పుకోండి. అది 3 సార్లు కావచ్చు, 5 సార్లు కావచ్చు, 7 సార్లు కావచ్చు, 11 సార్లు కావచ్చు, లేదా 108 సార్లైనా, 48 సార్లైనా, ఇట్లా మీ ఇష్టాన్ని బట్టి, మీ వీలును బట్టి నిద్ర మంచం మీద లేచిన వెంటనే డైరెక్ట్గా కాలు కింద పెట్టే ముందల మనసులో ఆ మాటను చెప్పుకుంటా లెగవండి. చక్కగా ఈ రోజంతా మాకు బాగా జరగాలమ్మా, అంతా అనుకూలంగా జరగాలి, పనులన్నీ కూడా సఖ్యంగా పూర్తవ్వాలి, డబ్బు చేతికి అందాలి, మాకంతా బాగుండాలి, మాకు ఎటువంటి ప్రమాదాలు అనేవి జరగకూడదు, మాకంతా చక్కగా ఉండాలి, సవ్యంగా ఉండాలి అని చెప్పేసేసి అనుకుంటా మీరు అనుకోవాల్సినటువంటి ఆ మాట ఏంటి అంటే నర్పవి, నర్పవి, నర్పవి అనేటటువంటి వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మాటను ఇలా మీ వీలును బట్టి 3 సార్లు, 5 సార్లు, 7 సార్లు, ఇలా 3 నుంచి 108 సార్లు వరకు మీ ఇష్టాన్ని బట్టి, మీ యొక్క శక్తిని బట్టి చక్కగా చెప్పుకోండి. చాలా నమ్మకంగా చెప్పుకోండి. మనసులో మీ యొక్క కష్టం అనుకొని ఈ మాటను కూడా మనసులోనే అనుకోండి. అలా అనుకోవటం వలన ఖచ్చితంగా మీరు మీ యొక్క సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఆ రోజు అంతా మీకు ఎంతో విజయవంతంగా ఉంటుంది, చక్కగా అనుకూలిస్తుంది. ఆ రోజు అంతా కూడా ప్రశాంతంగా మొదలవుతుందన్నమాట. ఆ వారాహి అమ్మ మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు తోడుగా ఉంటుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి, కష్టాల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, మానసిక సమస్యల నుంచి, ఇలా ప్రతి ఒక్క దాని నుంచి కూడా బయటపడగలుగుతారనమాట. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతం అవుతున్నటువంటి రోజులండి. అలా మనకేంటంటే అంత బిజీ లైఫ్లో ఇలా పూజలు కానీ వ్రతాలు కానీ చేయటానికి కుదరని పక్షంలో అలాంటి వారందరూ కూడా మనసులో ఈ మాటను చెప్పుకోవటం వలన మీ యొక్క సమస్యలన్నింటి నుంచి బయటపడగలుగుతారనమాట. అలాగే సమయం ఉన్నవాళ్ళు పూజలు చేసేవాళ్ళు, వ్రతాలు చేసేవాళ్ళు, అందరూ చేసేవాళ్ళు చేయని వాళ్ళు అందరూ కూడా అనుకోవచ్చండి. ఇలా అందరూ ఎవ్వరు అనుకున్నా సరే, ఎందుకంటే ఆ తల్లి అందరికీ తల్లండి. ఆ చల్లని తల్లిని మీరు మనస్ఫూర్తిగా అమ్మా తల్లి మా బాధలు ఈ బాధలు చూడమ్మా, ఏంటమ్మా ఇవన్నీ అని చెప్పి మమ్మల్ని కాపాడు తల్లి, నువ్వే పట్టించుకోకపోతే ఎలా తల్లి అని చెప్పేసేసి ఆ తల్లిని పిలవండి. ఆ తల్లి ఖచ్చితంగా పలుకుతుందండి. ఏదో ఒక రూపంలో మన యొక్క సమస్యల నుంచి మనల్ని ఖచ్చితంగా బయటపడేస్తుంది ఆ తల్లి. అంత చల్లని తల్లి అండి వారాహి తల్లి అమ్మవారికి. అందుకే ఎంతో గొప్ప పేరు అనేది వచ్చిందనమాట. తెలియని వాళ్ళు తప్పకుండా తెలుసుకోండి. ఇలా ఈ మాటను చెప్పుకోండి. ఇలా ఈ మాటను చెప్పుకొని మీకున్నటువంటి ఇది ఏ సమయంలోనైనా చెప్పుకోవచ్చండి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి మీరు పడుకునే ముందల. దీనికి నియమాలంటూ ఏమీ లేవు. అంటే నాన్ వెజ్ తిన్నామా, లేకపోతే అనుకోకూడని ఆ సమయాల్లో అనుకోకూడదు, ఇలా అసలు నియమాలు ఏమీ లేవండి. ఎప్పుడైనా అనుకోవచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. చక్కగా అలా అనేసుకొని మీ యొక్క అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. మానసిక శాంతి, సంతోషంతో ఉండవచ్చు అన్నమాట. హాయిగా నిండు నూరేళ్ళు బతకవచ్చు ఆ తల్లి యొక్క ఆశీస్సులతోటి.
అంత శక్తివంతమైన మాట ఈ మాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని మీ యొక్క అన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ఈ వీడియో వినటం మీ అదృష్టం అండి. కోటి జన్మల పుణ్యం ఉంటేనే ఈ వీడియోను మీరు వినగలుగుతారనమాట. ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వీడియో మరికొంతమంది కష్టాల్లో ఉన్నటువంటి మిత్రులకు చేరటం కోసము వీడియోకి ఒక్క లైక్ చేసి సపోర్ట్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వారాహి అమ్మవారి మీద నిజంగా ప్రేమ ఉన్నవారు కూడా వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకుంటారనమాట. అలాగే మీకు తెలిసిన వారికి ఎవరికైనా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి చాలా చక్కగా చాలా తేలికగా ఈ మాటను చెప్పుకొని ఆ తల్లి మీద నిజంగా భక్తి శ్రద్ధలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా చల్లని తల్లి యొక్క ఆశీస్సులతో మీరు కూడా సంతోషంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నామండి. అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ఒకరికి ఒక రూపంలో సహాయం చేయటం వలన తప్పకుండా ఆ భగవంతుడు మనకి 4 రూపాల్లో ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా సహాయం చేస్తాడనమాట. కాబట్టి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ, లైక్ ఇస్తారని నమ్ముతూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.